జిల్లా డిసిసి అధ్యక్ష నియామకానికి మాత్రం ఈరోజు అబ్జర్వర్స్ ఇక్కడ సమావేశం నిర్వహించారు. అసలు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు పిసిసి అబ్జర్వర్గా ఈ ప్రాంతంలో ఇక్కడ డిసిసి అధ్యక్ష నియామకం ఎట్లా ఉండబోతుంది? కొత్త పాత అని చూడకుండా ఇస్తారా? ఇక్కడ సీనియారిటీ ప్రకారం ఇస్తారా? ఎట్లా ఇస్తారు?
देखिए, अच्छा काम करने वालों को पार्टी आगे बढ़ाएगी, ये मैं आपके बीच में वादा करता हूँ। काम अच्छा करने वाला होगा तो आगे बढ़ाया जाएगा।
మీరు చెప్పండి మేడం, ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా పార్టీని పట్టుకొని ఉన్న కార్యకర్తలు ఉన్నారు, ఇప్పుడు కొత్తగా వచ్చిన కార్యకర్తలు ఉన్నారు. ఏ ప్రకారం మీరు ఇక్కడ డిసిసి అధ్యక్ష నియమిస్తారు?
कोई भी हो सकता।
10 సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళున్నా, కొత్తగా వచ్చే వాళ్ళున్నా, పార్టీ ఎప్పుడు పార్టీని నమ్ముకొని పనిచేసే వాళ్ళ కోసం ప్రభుత్వం ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా నియతిగా నిజాయితీగా పనిచేసిన వాళ్ళకి మాత్రమే ఇలాంటి ప్రభుత్వం ఏదైతే సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పదవులు ఉన్నాయో అవి అప్పచెప్పడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అంటే గత 10 సంవత్సరాలుగా కాకుండా ఇప్పుడు వచ్చిన కొంతమంది నాయకులు ఇక్కడ జిల్లా అధ్యక్ష పదవి కావాలంటూ మాత్రం పోటా పోటీగా మాత్రం ఇక్కడ ఫైర్ రోల్ చేసే కార్యక్రమం జరుగుతుంది. అయితే మీరు అబ్జర్వర్గా వచ్చారు, మీరు ఏం అబ్జర్వ్ చేస్తున్నారు ఈ ప్రాంత ప్రజలకు? మీరు ఇక్కడ ఎట్లా నిర్ణయం తీసుకోబోతున్నారు? ఈ నిర్ణయాన్ని ఎవరికి చెప్పబోతున్నారు?
యాక్చువల్గా ఏంటంటే మేము పీసీసీ అబ్జర్వర్గా వచ్చి చాలానే అబ్జర్వ్ చేస్తున్నాము. ఈరోజు మొదటిసారి మంచిర్యాల జిల్లాకి రావడం జరిగింది. సో మనకి ప్రభుత్వ పరంగా పీసీసీ అధ్యక్షుల వారు చెప్పింది ఒకటే, ఏఐసిసి అధ్యక్షుల వారు కూడా చెప్పింది ఒకటే. ఖర్గే గారు ఏంటి అని అంటే, ప్రభుత్వము గత 5 సంవత్సరాల క్రితం నుంచి మన ప్రభుత్వాన్ని పట్టుకొని పనిచేసిన వారు, నాయకత్వంలో పనిచేసిన వారు, ప్రభుత్వం లేకపోయినా వాళ్ళ ప్రాణాలతో సహా అంటే చెమటోర్చి ప్రభుత్వం కోసం ఎంతగానో పనిచేసిన వాళ్ళకు మాత్రమే ఇలాంటి పదవులు దక్కుతాయని చెప్పేసి ఎంతో స్పష్టంగా తెలియజేశారు. అలాగే మనం ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది.
అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న కార్యకర్తలు, ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే పనిచేసిన కార్యకర్తలు ఉన్నారు. అప్పటి నుండి పార్టీని పట్టుకొని ఉన్న వాళ్ళు కాకుండా ఇక్కడున్న కొంతమంది కొత్త నాయకులకు ఇచ్చే అవకాశాలు అనేవి కొంచెం ప్రచారం జరుగుతుంది. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఏదైనా అధిష్టాన నిర్ణయం మీద ఉంటుందండి. ఒకటి మేము నిర్ణయం చేయడానికి ఉండదు. మా పని ఏంటంటే మేము అబ్జర్వ్ చేయడము, అది మా ఏఐసిసి అబ్జర్వర్కి మేము చెప్పడం ఉంటుంది, ఆయన తీసుకెళ్ళి ఇంకా అధిష్టానం చెప్పడం ఉంటుంది. సో దాంతోపాటు మీరు అందరు ఎవరు కూడా ఇంత అంటే కొత్త వాళ్ళకి ఇస్తారేమో అని భ్రమపడాల్సిన అవసరం ఏం లేదు. ఎవరైనా కానీ పార్టీ కోసం నిజంగా పనిచేసిన వాళ్ళకే ఏదైనా కానీ పార్టీ పదవులు దక్కుతాయని సందర్భంగా మళ్ళీ స్పష్టం చేస్తున్నాం మేము.
అంటే మంచిర్యాల జిల్లాతో పాటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఎంతమంది డిసిసి అధ్యక్ష పదవి కోసం అప్లికేషన్స్ పెట్టారు?
ఆసిఫాబాద్ అండి, మంచిర్యాలది అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఆసిఫాబాద్, మంచిర్యాల.
కానీ ఆసిఫాబాద్ జిల్లా వచ్చేసి 20 అప్లికేషన్స్ వచ్చాయండి మాకు.
Okay, thank you. Congress party కోసం కష్టపడ్డ నాయకులకు మాత్రమే ఖచ్చితంగా మినిమం 5 నుంచి 10 సంవత్సరాలు సీనియారిటీ ఉన్న నాయకులకు మాత్రమే డిసిసి అధ్యక్ష పదవి ఇస్తామని చెప్పి మనతో పాటు పిసిసి అబ్జర్వర్ జ్యోతి తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, Mancherial నుండి.